ఎప్పుడైతే మనస్సులో సందేహ స్థితి ఏర్పడుతుందో మనిషి ధైర్యాన్ని కోల్పోతాడు. అందుకనే క్లైబ్యం మాస్మగవ పార్థ నైతద్వయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వా ఉత్తిష్ట పరంతప. ఏం చేయాలో అని అడిగితే నువ్వు చేయవలసిన పని ఇది. వర్ధిష్ణుని, వర్ధిష్ణుడు అంటే అభ్యుదయాన్ని పొందదగినవాడు, ప్రగతిని సాధింపదగ్గవాడు, అంటే పెరగదగ్గవాడు, పైకి రాదగినవాడు వర్ధిష్ణుడు. వర్ధిష్ణుడు అంటే పైకి రాదగ్గవాడు. అతన్ని చూచి శ్రీకృష్ణ పరమాత్మ ఏది మేలు కోరి వివరించెను తత్వరహస్యమంతయున్. ఆయన ఎక్కడైతే ఏ ధర్మాన్ని అయితే కోల్పోయినాడో ఆ ధర్మానికి సంబంధించినటువంటి తత్వాన్ని, కీలకమైన అంశాన్ని వివరించినాడు. అశోచ్యానన్న శోచస్త్వం ప్రజ్ఞావాదాంశ భాషసే. నీకు సంబంధం లేని దానికోసం నువ్వెందుకు ఏడుస్తావు? పురా పరజనస్యార్థే కృతం కర్మ శుభాశుభం. గర్భోపనిషత్తు.